గణపతేమ సరస్వత్యై నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ ఓం నమ శివాయ శివాయన నమో ఓం నమో భగూతే మేధాదక్షిణమూర్తే మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ క్రీం కృష్ణాయ గోవిందయ గోపీజనవల్ల శ్రీకృష్ణపరబ్రహ్మణై పరంజ్యోతిషే నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభో గురుభ్యో నమోం నమో ఆచార్యదేవేభ్యో నమో నమో జయ గురుదత్త్ర గాయత్రీపరంబైకాయ నమో యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలియిక వాటి ప్రభావం అంతా కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు బృహస్పతి శుభ గ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి ప్రధానంగా గృహయోగము మరియు భూసంపద స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయని విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా చేయడం జరుగుతుంది బృహస్పతి యొక్క అనుగ్రహం శుక్రుడి యొక్క అనుగ్రహం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా ఏ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులు జూన్ పద్నాలుగు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి వివిధ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదో తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశులు అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు అంగారకుడు బుధుడు అంతా కూడా చతుగ్రహ కూటమితోటి తోటి బుధుడు శుక్రుడు కలియకతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యగ్రహం అంతా కూడా మారుతూ ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్యభగవానుడు బుధుడు శుక్రుడంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుగతులంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ఏ వ్యాపారస్తులకంతా కూడా యువకరంగా ఉంది ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి లాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆర్థికంగా అభివృద్ధి కలిగి రా మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రవశాత్ చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది దానికి పరిహారం చేసుకుంటే కనుక యోగకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది జగన్మాత అనుగ్రహం వల్ల ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క ప్రాప్తి ధనలాభాలు అదృష్ట యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆకారంలో చెప్తాము మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే కనుక అత్యంత రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగము ధనప్రాప్తి అదృశ్య యోగము మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి ఉద్యోగంలో మార్పు స్థాన చలనం గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా బృహస్పతి మరియు శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వివిధ రంగాల్లో వాళ్ళకి విశేషంగా ధనప్రాప్తి ఆకస్మిక ధనయోగము విదేశీ ఆణయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతుకులకి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అనుగ్రహం వల్ల బృహస్పతి అంతా కూడా మార్పు జూన్ పద్నాలుగు తర్వాత ఉచ్చస్థానంలో మార్పు అంగారకుడు ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు తర్వాత ఈ యొక్క ఉచ్చస్థానంలో మార్పు రవి భగవానుడు మే పద్నాలుగు తారీఖు తర్వాత మే పద్నాలుగు పద్దెనిమిదో తారీఖు తర్వాత ఉచ్చస్థానంలో మార్పు ఈ స్థానాల్లో అంతా కూడా విదేశీ ఆనయోగము రాజకీయంగా పలుకుపడి పెరగడం వివిధ రంగాల్లో వాళ్ళకి ఐటీ రంగాల్లో వాళ్ళకి అధికంగా ధనాదాయం పెరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలిసి రావడానికి మంచి ఆఫర్స్ ప్రాజెక్ట్స్ అంతా కూడా రావడానికి జాబ్లో అంతా కూడా మార్పులు జరగడానికి ఉద్యోగుల్లో మార్పు ఉద్యోగులు లేని వాళ్ళకి ఉద్యోగ యోగం కలగడానికి మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో ప్రధానంగా జనవరి నుంచి ఏప్రిల్ పదిహేనో తారీఖు దాకా ఇరవై ఐదో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే చిత్రగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి ఈ త్రిగ్రహ కూటమి అంతా కూడా వివిధ గ్రహాలన్నీ కూడా మార్పు ఈ యొక్క మేషం నుంచి మీనం వాళ్ళకంతా కూడా ఈ మార్పులంతా కూడా జరుగుతూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు గ్రహాల యొక్క స్థితిగతి వాటికి ప్రభావం అంతా కూడా సంయోగం అంటారు సంయోగము యువతి కలీక అంతా కూడా పాపగ్రహాలతో కలిసినప్పుడు మిష్టమైన ఫలితాలు ఇస్తుంటాయి తద్వారా మీకంతా కూడా ఆర్థికంగా కొంచెం రుణబాధలు ఉండడం కానీ ఆర్థికంగా స్వల్పంగా ఇబ్బంది పడుతుండడం కానీ కానీ జాతకంలో ఈ గ్రహాలంతా కూడా యువకరంగా ఉంటాయి ప్రధానంగా రవి భగవానుడు అంగారకుడు శుక్రుడు బుధుడు శనీశ్వరుడు యోక్రంగా ఉంటే విపరీత రాజయోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది అధికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత మీకంతా కూడా గృహయోగం అంతా కూడా స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా తులారాశి జాతకులు మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు వస్తూ ఉంటుంది ఆవునైతే దీపరాధన ఈ గృహంలో ప్రతినిత్యం కూడా చేస్తూ ఉండాలి ప్రధానంగా గూడాన్న ప్రీతమాస ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా బెల్లం పరవాన్నము చిత్రాన్నాన్ని నివేదన చేయడం దద్దోజనం నివేదన చేయడం వల్ల ధనాదాయం పెరుగుతుంది అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణ వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ సూక్త పారాయణ మూలమంత్ర జపాది కార్యక్రమాలు లక్ష్మీకి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి తామర పూలతోటి తెల్ల ఆవాలతోటి తామర గింజలతోటి మరియు విశేషమైన ద్రవ్యాలతోటి మారేడు కాయలతోటి ఈ ఒక మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా కమలాత్మిక మూలమంత్రంతో విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం ఈ యజ్ఞాధిక కృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల ఆకస్మిక లాభం వ్యాపారంలో అభివృద్ధి ధనాదయం ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది పొలిటికల్ రంగుల్లో వాళ్ళకు కూడా మంచి అవకాశాలంతా కూడా సిద్ధి రావడానికి శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి మరియు సూర్య శుక్రుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి రాజకీయ పలుగుపడి అంతా కూడా పెరుగుతుంది మంచి పదవి అంతా కూడా సిద్ధి రావడానికి సంఘంలో గౌరవం పెరగడానికి మీకంతా కూడా సేవారంగంలో మంచి పదవి రావించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండండి మంచి రాబడి పెరుగుతుంటుంది అప్పుల బాధల నుంచి తీరి తీరిపోయి ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనందంలో మీకంతా కూడా విద్య కోసం వెళ్ళే వాళ్ళకి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు తర్వాత మంచి విదేశీయాన యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేయండి అన్నతనం ఆచరించండి నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉండండి మంచి ఫలితాలు పొందారు అగ్నికి నవధాన్యాలు సంభవిస్తుండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రే నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే కనుక రాజయోగం తీస్తుంది ఐదు గ్రహాలు ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ధనస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం ఎవరైతే రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకు కూడా మీకు అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మిథున్ రాశి జాతకులకంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున మీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా ఐదు సంవత్సరాలు సిద్ధిస్తున్నాయి ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున్ రాశి ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజ్యయోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున్ రాశి కర్కాటక రాశి తర్వాత కన్యా రాశి తర్వాత ఇక్కడ చూసుకుంటే తుల రాశి జాతకులకు కానీ రాశి జాతకులకు కానీ ప్రధాన మకర రాశి జాతుకులకు కానీ కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడికి అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి సూర్య సూర్యభగవానుడికి అన్ని గ్రహాలకు ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాశ్రాలు జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఆ గ్రహాలే ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల వేద బ్రాహ్మణత్వంతో మూలవంతరహితంగా యజ్ఞాధికలు ఆచరించడం వల్ల విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది విశేషమైన ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయండి కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోండి సుబ్రహ్మణ్య కవచాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించండి మంచి కార్యసిద్ధి కలుగుతుంది శ్రీమాత్రే నమ